హాయ్ ఫ్రెండ్స్ అందరికీ ఫ్రెండ్స్ నాకున్న చిన్న ప్లేస్లో వాటికి ఆకుకూరలు అవి నాటాను ఈ ప్లేస్ వరకు ఇంతకు ముందు నాటిని ఏంటంటే అవి చెలిగేయటం వల్ల మొత్తం అంతా నాశనం అయిపోయింది సో వాటికి చుట్టూ కంచెల కట్టాను మా కక్కరయ్య గడు మాత్రం గుడ్లు పెడతానే ఉన్నాడు అసలు పొదుగుకి ఎప్పుడు వస్తాడో తెలియదు కానీ ఇప్పటికీ ప్రజెంట్ ట్వంటీ త్రీ అయితే పెట్టినాడు ఇంకా పెడతానే ఉన్నాడు పొదుగుడికి అయితే ఇంకా రాలేదు చాలా యాక్టివ్గా ఉంటుంది హుషారుగా ఈ కోడి స్పీడ్ విషయానికి వచ్చేసరికి మా బొడ్డోడిని తనుక్కుంటే తనుకుంటూ వెళ్తాడు బాగా వీళ్ళిద్దరికి ఫైటింగ్ ఉంటుంది అనమాట ఆల్రెడీ తెల్లోడు పొదుగులో ఉన్నాడు దీని గుడ్లు కొన్ని దాంట్లో కలిపాను లేకపోతే అనవసరంగా వేస్ట్ అయిపోతాయి గుడ్లు ఎక్కువ పెడితే కంపల్సరీ మనం డివైడ్ చేసుకోవాలి ఒక ఇరవై పెట్టినాయి అంటే ఫస్ట్ మూడు కానీ నాలుగు కానీ పక్కగా తీయాలి ఇరవై ఐదు ముప్పై దాకా వెళ్ళిపోతుంటే ఫస్ట్ ఐదు ఆరు పక్కగా తీసేయాలి ఎందుకంటే ఆ గుడ్లు వేసినా కానీ పిల్లలు రావు అది ఎలాగా అంటే వరుసగా పెడితే ఓకే కానీ మనకి ఒక రోజు రెండు రోజులు మధ్య మధ్యలో గ్యాప్లు ఇస్తూ గుడ్లు పెడతా ఉంటాయి కొన్ని మా కర్రోడు ఆశలు చూడండి పాపడు కష్టపడి ఆకు కోసుకుంటే ఆడి దగ్గరికి లాక్కుని తింటున్నాడు మా షేర్ ఖాన్ కటౌట్ కట్అవుట్ చూడండి సలార్లో ప్రభాస్ అన్న కట్అవుట్ హీరోయిజం ఎలా ఉంటుందో అలా నించుని దమ్ము ఎదులెత్తున్నాడు ముందుకి వీడు ఎందుకు ఇలా ఉన్నాడంటే ఎదురుగా ఎదురుగా నెమలను ఉన్నాను మధ్యలో పెట్టాలని తిరుగుతూ ఉన్నాయి అన్ని నెమల దగ్గరికి వెళ్ళిపోతాయి ఎందుకంటే ఇటు సెకండ్ వచ్చాడు కాబట్టి ఈ లోపల పెట్టాలని నెమలకి అలవాటు పడినాయి కదా అన్ని దాని దగ్గరికి వెళ్ళిపోతుంది వీడు అలా చూస్తా ఉంటాడు అనమాట ఏ మాత్రం చిన్న అవకాశం దొరికినా ఏ సేద్దని చూస్తాం అన్నాడు బొట్టాడు లగెత్తుకొని రావాలి ఈ పాటికి వెనకాలే వచ్చేస్తుంది బాగా అలవాటైపోయింది తిండి ఎక్కడ అక్కడ రెడీగా ఉంటే అక్కడికి వచ్చేస్తా ఉంటాడు వీడి విషయంలో మా బొడ్డాడు అసలు వెనకాడ్డు ఎంత పెట్టినా సరే ఎంత పెట్టినా సరే తింటానే ఉంటాడు అదేం అలవాటు కానీ ఎద్ద కోళ్ళు టైం టు టైం తింటాయి మిగతా టైంలో పెట్టినా కానీ అంతగా ఇంట్రెస్ట్ చూపించవు వీడు మాత్రం ఎక్కడిస్తుంటే అక్కడికి పరిగెడతా ఉంటాడు ఇక్కడ తీసేసుకున్నాడు నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాను తెలుసు అక్కడ కూడా పరిగెత్తుకుంటా నాకంటే ముందే ఉంటాడు వీడి ఆత్రం తగలయ్యా చూడండి ఎలా ఎదురెదురు చూస్తున్నాడు నా కోసం అక్కడ కోట అక్కడదే ఇక్కడ కోట ఎక్కడదే ఎక్కడిదే వదలడు తింటానే ఉంటాడు మాక్సిమం ఇంకా రెండున్నర నెల్లు కోతకొచ్చేస్తుంది మన బొడ్డోడు అక్కడ నుంచి మొదలవుద్ది మళ్ళీ రభస నెమలకి మా బొడ్డోడికి అస్సలు పడదు బొడ్డోడు అసలు ఎవరిని వదలట్లేదు అటు కర్రోడిని అటు తెల్లని తెల్లొడి పొదుగుడికి మీదకి వెళ్ళిపోయాడు కర్రోడిని చూస్తే మాత్రం ఎర్రెత్తిపోతాడు అనమాట ఎప్పుడు దాంతో స్కిల్ జరుగుద్దు నాకు డౌట్ డౌట్గా ఉంటుంది ఆ విషయంలో కొద్దిగా జాగ్రత్త పడతా ఉంటాను కక్రే మీద కూడా వెళ్ళిపోదామని చూస్తా ఉన్నాడు కానీ కొద్దిగా యాక్టివ్ అనమాట ఈ పెట్ట అందుకని దీని జోలికి వెళ్లే వాడు కోత పెడితే అసలు వాడిని ఆపటం కష్టం ఇంకా నేను పెట్టలను జాగ్రత్త చేసుకోవాలి మా రాజుగడ్ అయితే బాగుండు అనుకున్నాను కలర్ అదే వచ్చింది కానీ సేమ్ అదే హైట్ వస్తుందా లేదా అనేది ఒక త్రీ మంత్స్ ఆగితే క్లారిటీ వచ్చేస్తుంది ఫ్యూచర్ లో నెమలి మా బుడ్డోడు కక్రయ ఈ మూడు ఒక జట్టు అనమాట మిగతావి ఒక సైడు ఎందుకంటే వీటికంటే అవి కొద్ది కాస్ట్ ఎక్కువ ప్రజెంట్ మా నెమ్మలకిను తెల్లోడికి మధ్యలో మీడియేటర్ అనమాట బొడ్డోడు తెలివి వీళ్ళకి అర్థం కావట్లేదు అటు ఇటుగా మొత్తానికి ఆడే లాగేసుకుంటాడు అందరిని దానికి ఎంతో కాలం పట్టదు పెట్టలన్నీ మా నెమ్మలగాడి దగ్గరే ఉన్నాయి చూడండి వీడి కోపం ఆడ ఇంకే చూస్తా ఉంటాడు అరే బొడ్డా నువ్వు ఇటు రారా ఏంట్రా బొడ్డా నువ్వు మీ అన్నా కలిసి పెట్టలన్నిటిని లాగేసుకుంటున్నారు ఈతో నువ్వు లాక్కు అన్న ఏం బతుకన్నా అని నన్ను చూడు ఎంత ఉల్లాసంగా ఎంత ఉత్సాహంగా హ్యాపీగా బయట తిరుగుతున్నాను ఎప్పుడు నేను కట్టేసే ఉంటాడు మా ఊడు రే బుడ్డ నా పంజా పవర్ తెలియక అలా మాట్లాడుతున్నావు ఏందన్నా నీ పవరు నువ్వు పది దెబ్బలు కొడితే నేను ఒక దెబ్బ అయినా కొట్టలేనని చూడు ఎలా చూస్తున్నాడు ఏదేమైనా మా బొడ్డోడు కొద్దిగా రోషం ఎక్కువ ముందు ఎటువంటి వాడు ఉన్నా సరే వాడు మాత్రం అలాగే నించొని స్టాండర్డ్గా చూస్తూ ఉంటాడు వాళ్ళని చూసి వీడికి మొహం ఏ ఏమాత్రం చిన్న అవకాశం దొరికినా నెమల్ని ఏ సూపంత వాడి మీద వీడికి ఆ ఆవేశం ఎక్కువైపోయే అందమైన తోకలోని ఒక బ్లాక్ కలర్ తోక ఊడిపోయింది టపటపమని టపమని ఎగురుతున్నాడు స్పీడ్ అరే బొడ్డ నా పెట్లనే నా దగ్గర తోలేసే నా సంగతి నీ తెలియదు పంజాదా బా వేసాననుకో గమ్మనుండబోయే చెప్పావులే గానీ జస్ట్ ఫర్ ఫన్ ఫ్రెండ్స్ వీటి మధ్య కాన్వర్సేషన్ పెట్టుకుంటే ఎలా ఉంటదనే చిన్న శాంపిల్ ఎనీవే మా ఓడు ఈవినింగ్ శుభ్రంగా వాడు తిండి తినేసి మిగిలింది వాడికి పడేసాడు గంటలు రాగులు ఫీడ్ అంటే మా బొడ్డోడు కూడా తెగ తింటాడు కొంతమంది గుడ్లును వీటి పిల్లలు అడుతున్నారు ప్రజెంట్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది కాబట్టి ముందు ముందు నేను ఇచ్చే ప్రయత్నం చేస్తాను ప్రజెంట్ అయితే అవైలబుల్గా ఉండకపోవచ్చు సారీ ఫ్రెండ్స్ ఎందుకన్నానంటే ప్రెజెంట్ ప్రజెంట్ అవి రావాలి అసలు ఎన్ని అవుతాయో చూడాలి పెద్ద అయిన తర్వాత ఎటువంటి లైన్ వస్తుంది అనేది చెక్ చేసుకోవాలి సో అవన్నీ చెక్ చేసుకున్న తర్వాత డెఫినెట్గా నెక్స్ట్ ఓన్లీ మన సబ్స్క్రైబర్స్ కి మాత్రమే అందించే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్ మీలో చాలా మంది ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉన్నారు దీని కరెక్ట్ పోటీ ఇచ్చే కలర్ ఏంటో ప్లీజ్ కామెంట్ చేయండి నా ఎక్స్పీరియన్స్ లో నేను పెంచుకునే ఫస్ట్ నుంచి కూడా డేగలో నెమలు ఎక్కువ అవి రెండు బద్ద శత్రువులు చిన్నప్పుడు బానే ఉంటాయి పెద్ద అయితే మాత్రం విశ్వరూపం చూపిస్తాయి అనమాట ఒకదానికొకటి దీని లైన్ కరెక్ట్ గా వస్తే డెఫినెట్ గా అందించే ప్రయత్నం చేస్తాను మన సబ్స్క్రైబర్స్ కి ఫ్రెండ్స్ వీటి ఆహారం కోసం ఇక్కడ చిన్న కట్టాను అనమాట ఆ కూరలు అవి ఎందుకంటే లాస్ట్ టైం ఇలాగే వేసినప్పుడు అవి చెరిగేసి మొత్తం అని నాశనం అయిపోయి సో ఇదే ప్లేస్లో ఇంకొద్దిగా యువతల వీటికి సరైన నీట్గా నా స్థాయిలో చిన్న ఫామ్ అది అనుకుంటున్నాను బట్ కొద్దిగా అమౌంట్ అది సరి చేసుకోవాలి అందుకే లేట్ అవుతుంది ఆడొచ్చాడు అంటే తిన్నవాడు రా బాబు అనుకుంటూ ఉంటాడు మా కక్కని చూసి బొడ్డాడు నా వెనకాలే ఉంటాడు అనమాట ఎందుకంటే పాపం దాన్ని ఫీడ్ ఇచ్చేటప్పుడు కక్కరే కాడి తిన్నవాడు నేను కొద్దిగా తోలేసి పక్కకి మా బొడ్డోడికి సపరేట్గా తినిపిస్తూ ఉంటాను అందుకే వెనకాల వెనకాల తిరుగుతూ ఉంటాడు మొదట్లో రెండు సార్లు చూశాడు కక్కరేగాడు తర్వాత ఇంకా దాన్ని తరిగి తొరిగి కొడుతున్నాడు పాపం చాలా జాగ్రత్తగా లేని టైం చూసి పరిగెత్తుకుంటా దగ్గరికి వస్తాడు ఈ లోపల మళ్ళీ నల్లోడు వదులుతాడా ఆ కర్రోడు కూడా కోపమే ఎందుకంటే ఫస్ట్ లో దాంతో తప్పినికి చాలా సిద్ధపడ్డాడు కదా అందుకే దీనికి ఇలాగా ఫీడ్ అనేది సపరేట్ తీసుకొచ్చి వేస్తా ఉంటాను ఏదేమైనా ఫీడ్ కోసం అందరితో శత్రుత్వం పెట్టుకుంటున్నాడు మా బుడ్డోడు ఈవినింగ్ అయ్యేసరికి టైం టు టైం ఆయన గూట్లోకి వెళ్ళిపోతే ఇల్లంతా తిరిగి లేకపోతే మీద ఎక్కేసి రచ్చ చేస్తూ ఉంటాడు మా రాజుగాడు ఎంత ప్రేమంగా ఉండేవాడో ఈ బొడ్డోడు కూడా అంతే ప్రేమ చూపిస్తున్నాడు ఇలా ఉంటే మాత్రం అమ్మకం అనేది చాలా కష్టం అందుకని మా రాజుగాడిని సేల్ చేయలేకపోయాను దానికి వచ్చే పిల్లలు మాత్రం సేల్ చేశాను వీళ్ళు ఎదురు పడితే ఇలాగే ఉంటదేమో ఎప్పటికీ ఒక కన్ను వేసే ఉంటాడు కర్రోడు మీద ఎందుకంటే వీడు ఎటు నుంచి ఎప్పుడొచ్చి పొడుతాడా అని చెప్పి ఎందుకంటే పాపం వీడు ఆడి పాటికి ఆడి ఫీడి తింటా ఉంటే వెనకాల ఎప్పుడొచ్చి కసక్కమనం పొడిసేసి వెళ్ళిపోతూ ఉంటాడు మొత్తానికి మా షేర్ కాన్ని పంజరంలో బంధించే టైం అయిపోయింది ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోలకి వస్తుంది ప్లీజ్ సబ్స్క్రైబ్